Hello my dear friends, welcome back to our channel my soul style. ఇదేంటనుకుంటున్నారా? పిండి అండి. ఏం పిండి అంటే ఇది రైస్ ఫ్లోర్. రైస్ ఫ్లోరు 3 కప్పులు. అలాగే పుట్నాల పప్పు ఉండదు కదా, వేయించిన శనగపప్పు, ఆ పౌడరు 1 కప్పు. మొత్తానికి కలిపి మొత్తం పిండి అంతా 4 కప్పుల పిండి, 1 కేజీ దాకా అయింది పిండి ఈ కప్పుతోటి. ఓకేనా? ఈ కప్పుతోటి 4 కప్పుల పిండి అనమాట అది. అదేవిధంగా ఇవి హాఫ్ కప్పు పెసరపప్పు బాగా కడిగేసి వాటర్ పోసి నానబెట్టేస్తాను, నానిద్దాం. అలాగే ఇది శనగపప్పు, శనగపప్పు కూడా ఒక హాఫ్ కప్పు వేసుకుంటున్నాను నేను. ఇందులోకి వేసేస్తాను, నానబెట్టేసుకుందాం. నీళ్ళు పోసి బాగా కడిగేసి అది కూడా నానబెట్టేసుకుందాం, బాగా నానాలి. ఇందులోకి ఏమేమి వేస్తాను, ఎలా కలుపుకుంటాను అనేది చూపిస్తాను. పబ్బిళ్ళల కోసం, పబ్బిళ్ళలు అనొచ్చు, చెక్కలు అనొచ్చు, మేమైతే పబ్బిళ్ళలు అంటాము. మరి చూద్దాం ఇంకా ఫర్దర్గా ప్రాసెస్ ఏంటని చూపిస్తాను నేను మీకు. ఇందులోకి నేను నువ్వులు కూడా వేసుకుంటున్నా, తెల్ల నువ్వులు. తెల్ల నువ్వులు ఒక 2 స్పూన్స్, ఒక 2 టేబుల్ స్పూన్స్ తెల్ల నువ్వులు కూడా మిక్స్ చేసుకున్నాను ఇందులోకి. ఇంకా కలిపి ఏమేమి కలుపుతాను అనేది చూపిస్తాను మీకు. కారం వేస్తాను నేను ఇందులోకి. ఎందుకు అనంటే ఇది ఇంటికి బయట కొనింది కాదు, ఈ కారం పొడి ఇంట్లోది, ఇంట్లోనే మిరపకాయలు మిల్లు పట్టించుకొచ్చినవి కాబట్టి తక్కువ కారం ఉంటుంది, అందుకే నేను కొంచెం ఎక్కువ వేసాను. అదేవిధంగా ఉప్పు ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు. ఉప్పు కొంచెం తక్కువ వేసుకుందాం, మళ్ళీ కావాలంటే అంతా కలిపేసినాక ఫైనల్గా తక్కువ ఉన్నా మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువ కాకుండా అయితే చూసుకుందాం. ఇప్పుడు ఇంకా ఇందులోకి ఏమేమి వేసి కలుపుతానో చూపిస్తాను మీకు. ఇప్పుడు దీన్ని బాగా కలిసేలాగా కలిపేస్తా. ఇంకా ఉందనుకోండి వేసేటివి, ఇందులో పప్పు అవన్నీ ఉన్నాయి ఇందులో వేయడానికి. అయినప్పటికీ ఇప్పుడు వేసిన కాడికి బాగా కలిసేలాగా కలిపేస్తాను. వామ్ వేసుకోండి, ముఖ్యంగా వామ్ వేసుకుంటే చాలా మంచిది, హెల్త్కి మంచిది, డైజెషన్కి అన్నిటికీ మంచిది వాము. మంచి సువాసన ఉంటుంది, స్మెల్ ఉంటుంది, తర్వాత మీకు మంచిగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది.
మిస్ అవ్వకుండా వామ్ అయితే వేసుకోండి. నేను జీలకర్ర కూడా వేస్తాను. 2 పచ్చిమిర్చి, కొంచెం ధనియాలు, కొన్ని జీలకర్ర ఇవి వేయించుకున్నాను. వేయించి చల్లారబెట్టుకున్నా. ఇప్పుడు వీటిని కచ్చాపచ్చగా మిక్సీ పట్టేసి అది కూడా ఆ మిక్సీ కూడా ఇందులో కలుపుకుందాం ఈ పిండిలో. ఓకేనా? చూసారా, పచ్చెనగపప్పు పెసరపప్పు నానబెట్టింది ఇందులో మిక్స్ చేశాను. మిక్స్ చేసుకోవడానికి వేసాను. అంతా బాగా కలిసేలాగా కలుపుకుందాము. కరివేపాకు వేసాను. ఇందాక ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి మనం కొట్టాం కదా మిక్స్, అదంతా వేసాను. ఇప్పుడు కొంచెము మీ దగ్గర నెయ్యి ఉంటే వేసుకోండి, లేదా బటర్ అయినా నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసి బాగా కలుపుకుందాం దీన్ని. కొంచెం ఎక్కువేం కాదు, ఆయిల్ వేసి ముందు ఫస్ట్ బాగా కలిపేసి మళ్ళీ వాటర్తో కలుపుకుంటాను నేను. కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలా. బాగా క్రిస్పీగా రావాలంటే ఇవి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వాలి. ఇదంతా బాగా కలిపేస్తాను. నేను అంటే 1 కేజీ కదా తీసుకున్నాము, చాలానే వస్తాయి దీనికి. ఇదంతా కొంచెం దీనికి కూడా పడుతుంది, ఇంకా పడుతుంది ఆయిల్. కొంచెం ఆయిల్ వేసుకుంటాను నేను. బాగా కలిపేసుకొని ఫస్ట్ ఇవంతా మళ్ళీ తర్వాత వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుందాం. మా బుజ్జమ్మ వస్తుంది. ఇది నువ్వు తినేది కాదు తల్లి, నువ్వు తినేది కాదు, పో పో బుజ్జమ్మ, నువ్వు తినేది కాదమ్మా తల్లి, బుజ్జమ్మ తల్లి. చూడండి, చూడు మా బుజ్జమ్మ తల్లి, బుజ్జమ్మ తల్లి మళ్ళీ సెకండ్ టైం తల్లి కాబోతుంది. ఇప్పటికే ఇద్దరు పిల్లకాయలు ఉండారు. ఒక పిల్లకాయ పోయినాడు, ప్రమోషన్ వచ్చింది మా పిల్లోడికి, పెద్దోడికి. ఇంకిద్దరు ఉన్నారు, మా చిన్నోడు, చిన్న పండోడు, చిట్టి చిన్నారి. ఈ చిన్న చిన్న నలకల్లాగా ఉండలు ఉండలు కనపడుతుంది కదా, ఇదేంటంటే అది పప్పు వేసాం కదా, పచ్చని పప్పు వేసాం కదా, పచ్చని పప్పు పెసరపప్పు వేసాం కదా, అది అనమాట.
మరైతే ఇందులోకి వాటర్ వేసేసుకొని కలిపేసుకుందాం. చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ మీరు ఏం చేయొచ్చు అంటే, నేను కూడా చూస్తాను. ఇప్పుడు చెక్ చేసుకోవాలి ఉప్పు కారం సరిపోయిందా లేదనేది. ఇప్పుడు ఈ సందర్భంలోనే చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని సాలకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ యాడ్ చేయడానికి కుదరదు, ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. అది అండి. సరే అయితే నేను వాటర్ వేస్తాను. వాటర్ తీసుకొచ్చి వాటర్ కూడా వేసి కలుపుకోవాలా దీనికి. ఇదే అండి, చూసారా, నేను కలుపుతా చూపిద్దామంటే వాటర్ పోసి కలుపుతూ మీతోటి షేర్ చేద్దామంటే నాకు కుదరలేదు. ఎందుకంటే ఒక చేత్తో కలుపుతూ ఒక చేత్తో ఫోన్ పట్టుకోవడానికి అట్లా కుదరక నేను చేయలేదు. కలిపేటప్పుడు చూపించలే మీకు. వాటర్ అయితే 1 లీటర్ పట్టాయండి. వాటర్ 1 లీటర్ పట్టాయి. కలిపేసరికి చూడండి చాలానే వచ్చింది. ఇప్పుడు కేజీ కాదు కదా, దగ్గర దగ్గర 1.5 కేజీ అట్లా ఉంటుంది చూడు. ఇదంతా మొత్తము బాగా ఈ మాత్రం ఉండాలి. మీరు కొంచెం మరీ గట్టిగా కలిపితే రాదు, అట్లని చెప్పి మెత్తగా కలిపేశారనుకోండి మనకు పబ్బిళ్ళకి రాదు, జారిపోతుంది. ఇదో చూడండి, ఇట్లా వేలు దిగేలాగా ఇట్లా ఉంటే చాలు. మన చెయ్యి మన వేళ్ళు అచ్చుపడేలాగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే నేను మంచిగా ఏదైనా క్లాత్ తోటి కవర్ తోటి ఏదో ఒకటి కవర్ చేసి పెట్టేస్తాను. ఒకవేళ మీకు ఇన్ కేస్ ఎవరైనా పొరపాటున మెత్తగా కలిపేశారనుకోండి, ఏం చేయొచ్చు అంటే మళ్ళీ మన దగ్గర పిండి ఉంటుంది కదా, పుట్నాల పిండి కావచ్చు, లేకపోతే రైస్ ఫ్లోర్ కానీ ఉంటుంది కదా, అది ఎక్కువ కాదు కొంచెం అది వేసుకొని కలుపుకొని కొంచెం గట్టిగా చేసుకోవచ్చు, కొంచెం మెత్తగా అయిపోద్ది. నాకైతే నేను కరెక్ట్గానే కలిపాను, మరి ఎక్కువగా లేదు అట్లని చెప్పి గట్టిగా లేదు, పలసగా లేదు, ఈ మాత్రం అయితే సరిపోతుంది. ఇది ఎండిపోకుండా దీన్ని కవర్ చేసుకొని కొంచెం కొంచెం నేను అవి చేస్తూ ఇట్లా ఉండలుగా చేసుకుంటూ పబ్బిళ్ళలు చేస్తూ అవి తట్టుకుంటా వేస్తా ఒకటే చేసుకుంటున్నాను. ఒకటే చేయాలి ఇంక మరి తప్పదు, ఇంకెవరు లేదు కాబట్టి కొంచెం టైం పడుతుంది. కొంచెం అటు ఇటు కూడా <laughs> ఎంతవరకు చూపిస్తానో, ఏం కనపడుతుందో ఎట్ట కనపడుతుందో తెలియట్లే. మరి చూడండి, మీరు ఏమన్నా ఉంటే నాకు చెప్పండి, ఓకేనా అండి. మరి నేను ఆయిల్ పెట్టి అన్ని ప్రాసెస్ కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటాను. పెట్టుకున్నాను పొయ్యి మీద. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటాను. దీనికి ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ వేసేసుకొని బాగా ఆయిల్ వేడెక్కనిచ్చి ఇంకా మనం వేయడమే. మీకు నేను ఇంకోటి చూపిస్తా. చూసారు కదా, ఇవి ఉన్నాయి నా దగ్గర చెక్కలు. ఏం చెక్కలు అంటే అరిసెలు ఒత్తుకోవడానికి వస్తాయి కదా ఇవి. కాకపోతే ఇదేంటంటే బెండ్ అయిపోయింది. బెండ్ అయిపోవడం వల్ల దీంతో సరిగా రావనుకుంటున్నా. ఇది చూడండి, అరిసెలు చేయడానికి కోసం ఇది కిందది చెక్క, అది పై చెక్క అనమాట. బెండ్ అయిపోయింది, అందుకని వస్తుందో రాదని డౌట్ నాకు. ఇప్పుడు ఏం చేశానంటే ఇట్లా ప్లేట్ తీసుకుని ప్లేట్లోకి ఇట్లా కవర్ ఒకటి, ప్లాస్టిక్ కవర్ ఒకటి తీసుకున్నా. దీని మీద పెట్టుకొని దీని మీద పెట్టుకొని ఇట్లా ఈ మూత ఉంది కదా, ఏదన్నా మంచిగా ఇట్లా మూత తీసుకొని ఇది క్యారియర్ మూత ఇట్లా ఒత్తుకోవడం, ఇట్లా ఒత్తుకుంటే బాగా వస్తుంది. ఇట్లా ఒత్తుకుందామని అనుకుంటున్నాను. మీ దగ్గర పూరి చెక్క ఏమన్నా ఉంటే కూడా ప్రెస్ చేసేది ఉంటుంది కదా, అది ఏదన్నా ఉంటే కూడా మీరు అట్లా వాడుకోవచ్చు. లేకపోతే ఇలాగ నా దగ్గర ప్రస్తుతానికి లేదండి, అవేం లేవు కాబట్టి నేను ఇట్లా చేస్తున్నాను. ఇంకా లేట్ లేకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. చూడండి పిండి అయితే ఇట్లా ఉంది. నేను దీనిపైన ఏం చేస్తానంటే ప్లేట్ అయితే ఇట్లా మూత పెట్టేసుకుంటా, కొంచెం కొంచెం కావాల్సిన కాడికి తీసుకుంటా ఇట్లా మూత పెట్టేసి ఉంచేస్తాను దీనిపైన నేను. మళ్ళీ ఆరిపోకుండా, ఆరిపోయి ఎక్కువ మళ్ళీ గట్టిగా అయిపోతుంది కదా, ఆరిపోతుంది. కానీ మరి చూద్దాం, ప్రాసెస్ చేసి చూపిస్తాను మీకు నేను. ఇట్లా ఒక గిన్నెలోకి కొద్దిగా నూనె తీసుకున్నాను. నూనె చేయెద్దుకోవడానికి, పేపర్కి రాసుకోవడానికి కావాలి కదా అని కొంచెం నూనె అయితే తీసి పెట్టుకున్నా ఇట్లాగా గిన్నెలో. ఇంకైతే యుద్ధానికైతే సిద్ధమైపోవాలి, ఎందుకంటే ఒక్కదాన్నే వేయడము, ఒక్కదాన్నే ప్రెస్ చేయడం, వీటిని ఇంకా ఒక్కదాన్నే మళ్ళీ అవన్నీ చేసుకోవాలి కాబట్టి కాస్త ఓపికగా చేద్దామని ప్రిపేర్ అయ్యాను. మరి చేద్దాం లేట్ లేకుండా. ఆయిల్ అయితే వేడవుతూ ఉంది, ఆయిల్ అయితే వేడవుతూ ఉంది. చూద్దాం, కొంచెం వేసి చూద్దాము. నాకు తెలిసి ఇంకొంచెం వేడి అవ్వాలనుకుంటా. ఇది కూడా చెప్తానండి. ఇది ఈ పెనుము పెద్ద పెనుమేనండి, చిన్నదేం కాదు. ఈ పెనుము పెద్ద పెనుమే, చూస్తున్నారు కదా, పెద్దదే. మా అమ్మ ఎప్పుడు ఇట్లా పనులే చేస్తుంది. ఎందుకంటే మన ఏమంటాము ఇట్లా ఈ పెనుము కావచ్చు, లేకపోతే ఇత్తలవి మా అమ్మ తెచ్చేదంతా ఐరన్ కడాయిస్ ఇట్లాంటివి తెస్తూ ఉంటుంది. అట్లే ఇప్పుడు మీ ఐరన్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి, పెద్ద పెద్దగా ఉన్నాయి. అంటే ఏమన్నా ఇప్పుడు కాదు, అప్పట్లో ఇంట్లోనే చేసేవాళ్ళు కదా, ఏమన్నా ఫంక్షన్లు పెళ్ళిళ్ళు ఏమన్నా అయితే అన్నీ ఇంట్లోనే వంటలు చేసేవాళ్ళు కాబట్టి అందుకోసం పనికి వస్తుందని చెప్పి అన్నీ తెచ్చిపెట్టుకునే వాళ్ళు అనమాట. నేను ఆ స్టోరీ కూడా చెప్తాను మీతోటి. అంటే ఇంట్లో ఏమున్నా ఏం లేకపోయినా లేడీస్కి దండిగా ఈ అల్యూమినియం పాత్రలు, ఈ స్టీల్ పాత్రలు, ఇట్లా ఇత్తడివి ఇవన్నీ తెచ్చి పెట్టుకునేవాళ్ళు దండిగా. నాకు ఇన్ని ఉండాలి, అన్ని ఉండాలి, ఇంటింటికి వాళ్ళకు ఉంది, నాకు ఇన్ని కావాలని. ఎందుకంటే మా ఇంట్లో ఏమన్నా ఫంక్షన్ అయితే కావాలి కదా, ఎవరిని అడుగుతాము అనే ఉద్దేశంతో తెచ్చిపెట్టుకునేసేవాళ్ళు అనమాట అప్పట్లో. అన్నీ అట్లా తెచ్చిన వాటిల్లో, అట్లా తెచ్చిపెట్టుకున్న వాటిల్లో ఒకటి ఇది, ఒకనొకటి అనమాట. నాకు కావాలా ఇట్లా ఐరన్ అని అడిగితే మా అమ్మ ఇంట్లో ఉన్న ఇన్ని ఉన్నాయి కదా ఏం చేసుకునేది అని చెప్పి ఇంత పెద్దది, ఇంకా ఐరన్ కూడా పెద్దది ఉంది చూపిస్తాను నేను మీకు, అవి తెచ్చి ఇచ్చింది. సరే ఇంక ఇప్పుడు ఎటు మనకు కొంచెం దీనికి పెద్దదే ఉండాలి కదా, కొంచెం ఎడంగా ఉండాలి కదా, ఫ్రీగా ఉంటుంది కదా వేయడానికి ఎత్తడానికి అని చెప్పేసి దీన్ని పెట్టాను. ఆయిల్ కూడా చూడు ఎంత ఆయిల్ పోసినా కనపడలే ఈ పెనుములు, అంత పెద్ద పెనుము చూడు ఇది. సరే ఆయిల్ అయితే వేడైంది, కొంచెం వేసి చూద్దాం. చిన్న బుజ్జి వేస్తున్నా చూద్దాం.
ఏమంటుంది అది? ఓకే ఓకే, రెడీ అయింది. మరి ఇంకా నేను వేస్తూ ఉంటా. చూడండి, ఇట్లా పేపర్ లోపల పెట్టుకొని ప్రెస్ చేశాను, మంచిగా షేప్ వచ్చింది కదా. దీంతోటే ప్రెస్ చేశాను నేను, ఈ మూతతోటి. మరి దీన్ని వేద్దాం. వేసాను. ఇంకా లేట్ లేకుండా నేనైతే ఇంకా కొన్ని వేస్తా. చాలా ఖాళీ ఉంది కదా పెనుమంతా, అది లేకుండా ఇంకా కొన్ని వేస్తాను, మళ్ళీ చూపిస్తాను. ఇది సంగతి. మొత్తానికి కాలుతున్నాయి. ఇది కాలిపోయింది, తీసేద్దాం. ఈ మాత్రం వేగితే చాలు. ఇవన్నీ టర్న్ చేసేసుకున్నాం. ఇది మాత్రం కొంచెం విరిగింది, ముక్క విరిగింది. అంటే ఏం లేదండి, కొంచెం కాలేదాకా కదపకుండా ఉంటే చాలని అర్థం దానికి. అదే వేసేటప్పుడే పోయింది, అదైతే జారిపోయింది. మరి చూద్దాం, ఇంకా కొన్ని వేసుకుంటా. పెను అయితే ఖాళీ ఉంది, ఇంకా కొన్ని వేద్దాం. మంచిగా కాలుతున్నాయన్నీ చక్కగా. ఇప్పుడు మనకి ఎట్లా తెలుస్తుంది కాలిందని అనడానికి, ఇట్లా మంచి ఇవి కాలిపోయినదో చూడండి, కలర్ చూడండి. ఈ బురుగు వస్తుంటుంది కదా, ఈ బురుగు అంతా ఆరిపోయి ఉంటుంది మనకి. ఇవి ఒకటి మీద ఒకటి ఉన్నాయి. ఇది కూడా కాలింది, దీన్ని కూడా తీసేసుకుంటే సరిపోతుంది. చాలా బాగున్నాయండి టేస్ట్. అసలు మనము ఇవి వేసాం కదా, పుట్నాల పప్పు వేసాం కదా, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి టేస్ట్, చాలా మంచిగా ఉన్నాయండి. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎట్లా వచ్చాయి ఏమనేది నాతో షేర్ చేసుకోండి. చాలా అద్భుతంగా ఉన్నాయి రుచి అయితే. నేను ఎప్పుడూ ఒక్కదానే చేయలేదు, మా అమ్మ ఉంటే ఇద్దరు కలిసి చేసేవాళ్ళము. ఫస్ట్ టైం నేను ఒకటే చేస్తున్నా. ఇంకా పెను గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ కూడా వేసేస్తా. చూసారా బాగా కాలుతున్నాయి అన్నీ. ఇక్కడ చూడండి తట్లో నిండుకున్నాయి, కరివేపాకు అంతా పైన కనపడుతుంది కదా. ఇవి కూడా ఇంకొకటి ఒక్కొక్కటి తీయాలి. బురుగు మొత్తం ఆగిపోయినవన్నీ కాలినట్టే. ఇవి మూడైతే కాలాయి. జారిపోయా జారిపోయి జారిపోయా.
ఇవి ఆయిల్ అయితే ఏం ఎక్కువ లాగవు, ఎక్కువ పట్టదు ఆయిల్ వీటికి, పీల్చుకోవు. మనం తీసేటప్పుడు వచ్చిన ఆయిల్ ఉంటే కూడా అందులోకి మనం వేసుకునే తట్టలోకి వచ్చిన వాడికి మళ్ళీ తీసేసుకోవచ్చు. ఇవి ఇట్లా కాలుతున్నాయి, ఇంకా గ్యాప్ ఉంది కదా, గ్యాప్కి వేసేస్తాను. గ్యాప్కి వేసి చూపిస్తాను. ఇట్లా బాగా ప్రెస్ చేసేసి ప్రెస్ చేసుకొని తీసుకుంటాను. ఇది అండి వచ్చిన వ్యవహారం. ఎందుకంటే చేత్తోటి ఫోన్ పట్టుకున్నాను కాబట్టి. కాలుతున్నాయి, తిప్పించేటివి ఉన్నాయి. ఇది కాలింది. కొంచెం జాగ్రత్తగా చూసి చేసుకోవాలి. ఇప్పుడు పప్పుడే వేసి ఉంటాం కదా, అది కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది. దాన్ని టచ్ అయిందంటే అది చెదిరిపోతుంది, ముక్కలు ముక్కలు అయిపోతుంది. చాలా బాగున్నాయండి మొత్తానికి టేస్ట్ అయితే. ఇంక నేనేం చెప్పడానికి ఏం లేదు, అద్భుతం అంతే. ఇంకా దానికి పేరేం లే పెట్టడానికి, అంత బాగున్నారు రుచి అయితే. మీరు కూడా ట్రై చేయండి. కాకపోతే ఒక ఇద్దరుండి అట్లా చేసుకుంటే బాగుంటుంది. ఒకళ్ళు వేస్తూ ఉంటే ఒకరు ఎత్తూ ఉంటే అట్లా అన్నీ ఒక్కరే చేసుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అదొక్కటే ఇక్కడ డిసడ్వాంటేజ్. చూడండి ఎలా వచ్చేది. సరే, ఇంకా వెల్తికి వేస్తాను నేను. లాస్ట్ అండ్ ఫైనల్గా కాలుతా ఉన్నాయి. కాలేదండి, మొత్తం చూపిద్దాం అనుకున్నాను కానీ అయితే మొత్తం చూపించడానికి కూడా వీడియో లెంత్ అయ్యి ఉంటుంది, అయినా పర్లేదు చూపించుంటాను. కానీ అదే ఒక చేత్తో చేస్తూ ఇంకొక చేత్తో ఫోన్ చూపిస్తూ అట్లా కుదరదని చెప్పేసి కుదరక ఒక్కటే వేయాలి కదా, అన్నీ వేయడం ఎత్తడం అంతా చేయాలి కాబట్టి మొత్తానికి ఒకటైతే నాకు అర్థమైంది ఏంటంటే దీంట్లో పెద్ద పెనం పెట్టుకొని మంచి పని చేశాను. చిన్నదనుకోండి అసలే ఒక్కదాన్నే వేసి ఎత్తడంలో ఇంకా ఇబ్బంది అయిపోయింది బాగా.
చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఎంతసేపు చెప్పినా ఇంకా అదే మాట, చాలా బాగున్నాయనే చెప్పగలను. ఇంకా అంతకన్నా చెప్పడానికి వేరే ఏం లేదు. కాబట్టి మీరు కూడా ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు దాకా చూస్తున్న మన ఛానల్ చూసి ఆదరిస్తున్న వాళ్ళందరికీ మీ లవ్ అండ్ ఎఫెక్షన్ తెలుపుతున్న మీ అందరికీ మరొకసారి నా తరపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. అలాగే అండి, ధ్యానం గురించి చెప్తానండి. ధ్యానం చేయాలండి. ధ్యానం అనేది ప్రతి ఒక్కరికి మన జీవితంలో ఎంతో ఇంపార్టెంట్ అయిన విషయం అండి. మనం ఏ పని చేస్తున్నా సరే ధ్యానం చేసి, ధ్యానం చేసేసి తర్వాత చేస్తే ఎంతో అద్భుతంగా ఉంటుంది. ధ్యానం చేయడం వల్ల ఏం లాభం అంటే, ఏం లాభం అని పక్కన పెడితే ఏ నష్టం ఉండదండి. ధ్యానం చేయడం వల్ల నష్టం అయితే ఏమీ ఉండదు. ఏం నష్టం అండి? మనం ఎక్కడ కూర్చున్నామో అక్కడే, మనం ఎక్కడున్నామో అక్కడే, ఎవరితో పనిలే. మన కళ్ళు మనం మూసుకొని మన శ్వాస మీద మనం ధ్యాస పెడితే సరిపోతుంది. ఎన్నో అద్భుతాలండి, ఎన్నో అద్భుతాలు. ఒకటి కాదు, ఒకటి ఇది అద్భుతం, ఇది లాభం అని చెప్పలేము. కోటి లాభాలు ధ్యానం చేయడం వల్ల. అంటే ధ్యానం చేస్తే డబ్బులు వచ్చేస్తాయా అనకండి. అలాంటి పరిస్థితులు ఇప్పుడు కొండంత ప్రాబ్లం వస్తే గోరంతతో పోతుంది. అర్థమైంది? కొండంత ప్రాబ్లము వచ్చేది ఏదన్నా ఉంటే గోరంతతో పోతుంది. ఎన్నో ఎన్నో అండి, ఎన్నో అనారోగ్య సమస్యల నుంచి బయటపడచ్చు, మానసికంగా హ్యాపీగా ఉంటాము. ఒకటి కాదు, రెండు కాదు. అయితే నేనేమంటానంటే, నాకు అది వస్తుంది, ఇది వస్తుంది ధ్యానం చేయడం వల్ల అని మాత్రం చేయకండి. ఎక్స్పెక్ట్ చేసి అయితే, ఎక్స్పెక్టేషన్తో ధ్యానమే కాదండి, ఏదన్నా కానీ ఎక్స్పెక్టేషన్తో చేయకండి. మనం చేసే పని సక్రమంగా మనం చేస్తూ ఉన్నాం అనుకోండి, కరెక్ట్గా మనం చేసే పని మనం చేస్తూ ఉంటే వచ్చేది వస్తుందండి. మనం ఫలితం గురించి ఆశించాల్సిన అవసరం లే. మనం చేసేది కరెక్ట్గా చేస్తే ఫలితం దాని అంతటికి అది వస్తుంది. అది అది ఈ రోజు కావచ్చు, తర్వాత కావచ్చు, నెలలు పట్టచ్చు, సంవత్సరాలు పట్టచ్చు, వచ్చేదైతే తప్పకుండా ఫలితం అనేది వస్తుంది. ఎందుకంటే మనం చేసామంటే వస్తుంది. ఇప్పుడు ఈరోజు మొక్క అంటే ఒక గింజ ఎత్తి భూమిలో బాతి పెడితే ఈ రోజుకి ఈ రోజుకే మానైపోయి పండ్లు అయితే ఇచ్చేది కదా. టైం పడుతుంది, కాస్త టైం. ప్రకృతిలో ప్రతిదానికి ఒక టైం అంటూ, మనకంటూ మన ప్లాన్లు మనకుంటే నేచర్ ప్లాన్లు నేచర్కు ఉంటాయి కదా. మనం ఎప్పుడు ప్రకృతిని గౌరవించి మనం చేసే పని చేస్తూ ఉంటే తప్పకుండా మనకు అద్భుతాలే జరుగుతాయండి, చాలా అద్భుతాలు జరుగుతాయి.
మాకు టైం లేదు, మాకే టైము అస్సలు మాకు కుదరదండి అంటారు. కానీ కుదరాలండి, కుదరాలి. కుదరకపోతే వేరే ఆప్షన్ అయితే ఏం లేదు, వేరే గత్యంతరం లేదు. ఎందుకంటే అంతకన్నా ఈజీ, అంతకన్నా సులభమైన పద్ధతి. ఏమన్నా ఖర్చు ఉందా అండి చెప్పండి? కాదు, ఖర్చు ఏమన్నా ఉందా? లేదు కదా. మనం ఎక్కడున్నాం అక్కడే ఉంటాం. మన ఇంట్లో మనం కూర్చొని మన కళ్ళు మనం మూసుకొని మనం ధ్యానం చేస్తాం. అయిపోయినాయండి, అయిపోయినాయి. చూసారా ఇట్లా కూడా వచ్చాయి. నేను ఇవంతా చూపిస్తాను మీకు. చూడండి, చూసారా ఎలా ఉన్నాయని. కొంచెం మీకు పైన నల్ల నల్లగా కనపడుతుంది ఏంటంటే కరివేపాకు అండి, కొంచెం ఎక్కువైనట్టే ఉంది కరివేపాకు అయితే. చాలా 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 రుచికరంగా ఉన్నాయండి. మీరు కూడా ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళు ఇట్లా ఈ మెజర్మెంట్ తోటి చేయండి, బాగుంటాయి, బాగా వస్తాయి కూడా. నేను అంటే ముక్కాలు కేజీ మనం రైస్ ఫ్లోర్ తీసుకుంటే కాలు కేజీ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఏంటి పుట్నాల పప్పు ఉంది కదా, పుట్నాల పప్పు పౌడర్ తీసుకోవాలి. పిండి ఇట్లా తీసుకొని ఆ క్వాంటిటీతో తీసుకొని కొంచెం మీరు ఇంకా కావాలన్నా కూడా తక్కువ వేసుకోండి. ఏంది ఈ పచ్చెనగపప్పు, పెసరపప్పు ఇంకా కూడా తగ్గించేసుకున్నా పర్లేదు. నేను సగం సగం కప్పు వేసాను, కొంచెం ఎక్కువే కనపడుతున్నాయి. ఓకే, బాగుంది. కానీ మీకు ఇంకా తక్కువ కావాలంటే కూడా తక్కువ వేసుకోండి. అలాగే కరివేపాకు కూడా నా అనుభవం అంటే అనుభవం అనేది ఏం కాదు, కనపడుతుంది కదా, కొంచెం ఎక్కువ కనపడుతుంది. కరివేపాకు ఇంకొంచెం తక్కువ వేసుకుంటే వేసుకోండి. కారము, ఉప్పు, జీలకర్ర, తర్వాత ఏం వేసాము, ధనియాలు మిక్సీ కొట్టేసాము, పచ్చిమిర్చి 2 వేసాము. నేనైతే వెల్లుల్లి ఎందులోనూ వేయనండి, దీనిలోనే కాదు వెల్లుల్లి అయితే నేను ఎందులో వేయను. మీరు వేసుకునేటట్టయితే వేసుకోండి. అలా అన్నీ మీరు కరెక్ట్గా వేసేసి బాగా మిక్సీ కొట్టేసి వేసి కలిపేసి, కలిపే ముందు ఇంకొక విషయం అండి, మీరు ఇది మర్చిపోకండి. కలిపేటప్పుడు ముందు పిండి కలిపేటప్పుడు నెయ్యి ఉంటే నెయ్యి, లేదా బటర్ ఉంటే బటరు, ఏమీ లేదనుకోండి నూనెైనా వేయండి. నేనైతే అవన్నీ ఏమి వేయను ఇందులోకి, ఎందుకంటే ఆయిలే వేసి కలిపాను. కలిపేసి కొంచెం పొడి పొడిగా రానిచ్చి మనం చేతితో ఇట్లా పట్టుకుంటే ఇటు పెడసలాగా వచ్చేలాగా, మరి అట్లనే ఎక్కువ పోసేయకండి, కొంచెం ఆయిల్ వేస్తూ కలుపుకోండి. మళ్ళీ తర్వాత అయితే మాత్రం వాటర్ వేసి కలపండి. పిండి కలిపినాక అంటే ఎట్లా రావాలంటే ఇట్లా మనం నొక్కితే, పిండి నొక్కితే మన వేళ్ళు ముద్రలు అయితే పడేలా ఉండాలి దానిపైన, అప్పుడు సరిపోతుంది. ఒకవేళ ఇన్ కేస్ మీకు గట్టిగా ఉంటే రాదు, ఇట్లా ముక్కలు ముక్కలు అయిపోతుంది, కట్ అయిపోతుంది, అట్లా రాదు. కాబట్టి కొంచెం ఎక్కువ మెత్తకుండా ఉందనుకో అట్లా అప్పుడుకైనా కూడా రాదు, కారిపోతుంది. అప్పుడు ఎక్కువ మెత్తగా అయిపోయిందంటే ఏం చేసుకోవచ్చు అంటే రైస్ ఫ్లోర్ కానీ లేకపోతే పుట్నాల పప్పు పొడి కానీ ఉంటే అది కొంచెం వేసి కలిపేసుకోవచ్చు, కొంచెం నార్మల్గా చేసుకునేదానికి. ఓకేనా? ఇదే అండి టిప్పు, నేను చెప్పే టిప్ అయితే. ఇందులో చాలా బాగున్నాయి, అద్భుతంగా ఉన్నాయి. నూనె కూడా ఏం పెద్దగా ఎక్కువ పట్టదు, ఆయిల్ అయితే ఆయిల్ కూడా ఏం ఎక్కువ పట్టదు. నేను కూడా ఇప్పుడు చూశాను కదా, ఎప్పుడు ఏమంటే విషయము మా అమ్మ చేస్తూ ఉంటే ఆమెకి హెల్ప్ చేస్తుండేదని, ఇప్పుడు నా సొంతంగా చేశాను. ఈరోజు మొత్తం నా సొంతంగానే చేశాను.
ఇప్పుడు ప్రతిదీ అనుభవమే జ్ఞానం కదా, ఇది కూడా ఒక అనుభవమే నాకు. చాలా బాగుంది, రుచి కూడా చాలా బాగున్నాయి. చూడడానికి కన్నా, కళ్ళకి చూడడానికన్నా కనపడేదానికన్నా మీకు పెద్దగా ఎల్లో, నేను ఫుడ్ కలర్ ఇది చెప్తాను మెయిన్ మీకు విషయం అండి. నేను ఇందులో ఫుడ్ కలర్ వేయలేదు. ఫుడ్ కలర్ వేసుంటే ఏదో ఎల్లోనో రెడ్ కలర్ అట ఫుడ్ కలర్ ఏమైనా వేసుంటే మంచిగా మీకు కలర్ కనపడేవి. నేను అవన్నీ ఏమీ వేయలే, న్యాచురల్గానే చేశాను. అందువల్ల కొంచెం మీ కలర్ ఇలా కనపడుతోంది, మంచిగా బ్రైట్ కలర్, కళ్ళకి అట్రాక్షన్గా కనపడడానికి నేను కలర్ అయితే ఫుడ్ కలర్ వేయలేదు. మీకు ఇష్టమైతే, మీరు ఎవరైనా చూసేవాళ్ళు ఇష్టమైతే మీరు వేసుకోండి. ఓకేనా అండి? ఇది అండి ఈరోజు మన వీడియో. మీ అందరికీ ఎవరు ఫస్ట్ టైం ఎవరన్నా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళకి, మరి పాత వాళ్ళకి అందరికీ మరొకసారి నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you అండి, thank you, thank you so much. ఇలాగా మరిన్ని వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. ఓకే అండి, thank you అండి, thank you, thank you so much. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. ఏమండి, నేను మర్చిపోయాను, ఏమనుకోండి, ఏంటి మర్చిపోయానంటే నేను ట్రయల్ చూపించడం మర్చిపోయి ఎలా ఉంటుందని మీకు ఇవి చూపించాను కానీ చెప్పలేదు కదా మీ ముందర. చూడండి, ఇదో మెత్తగా చూసారా, బాగా మెత్తగా అయితే చూడండి. ఒక చేతితోటి కాబట్టి నేను ఇంతకన్నా తుంచలేకపోయా. చూడండి, చాలా బాగున్నాయి, చాలా మంచిగా వచ్చాయండి, చాలా బాగున్నాయి. బాగా మంచిగా మెత్తగా బాగా క్రంచీ క్రంచీగా బాగున్నాయి. చూసారా, చాలా టేస్ట్ ఉన్నాయి. చూడు, చూసారా, క్రంచీ క్రంచీగా చూడు. ఒక చేతితోటే కాబట్టి ఎందుకని ఏం చేసి చూపించలేను కదా నేను, ఇది చూపించలేదు కదా మీకు, అందుకని. ఓకేనా, ఇది అండి. Thank you మీ అందరికీ, thank you, thank you so much.